మీరు ఊహించిన దానికంటే తెలివైనవారు అనడానికి ఐదు సంకేతాలు. మీరు అనుకుంటున్న దానికంటే మీరు మరింత తెలివైనవారైతే ఆ సంకేతాలను గుర్తించడం చాలా ముఖ్యం. ఇవి మీ ఆలోచనా విధానం, ప్రవర్తన, చుట్టూ ఉన్నవాళ్లతో చేసే వ్యవహారాల ద్వారా తెలుస్తాయి. సాధారణంగా మీరు ఆత్మవిశ్వాసంతో అనేక విషయాలను ప్రశ్నించడం మొదలు పెడతారు. ఇది మీ అభ్యాస పటిమ, పరిశోధన చేసేందుకు మీ ఆసక్తిని తెలియజేస్తుంది. అదనంగా మీరు సాధారణంగా సమస్యలను చక్కగా పరిష్కరించే స్వభావం కలిగి ఉంటారు. మీకు ఏదైనా సమస్య ఎదురైతే దాని పరిష్కార మార్గాలను వెతుకుతారు. మీరు ఒక మంచి శ్రోతగా మారతారు. ఇతరులు చెప్పేది నిశితంగా వినడం ద్వారా మీ పరిజ్ఞానం పెరుగుతుంది. బహుముఖ ప్రజ్ఞ కలిగి ఉండటం కూడా ఒక సంకేతం. మీరు ఒకే వ్యక్తికే పరిమితం కాకుండా విభిన్న రంగాల్లో ప్రతిభ చూపుతారు. అంతేకాకుండా మీరు ఒకే పని మీద కాదు, బహు పనులు చేయడం ద్వారా మీ సృజనాత్మకతను మెరుగుపరుచుకుంటారు. ఇది మీ తెలివితేటలను విస్తృతం చేస్తుంది. మీరు ఎప్పుడూ నేర్చుకోవడానికి సిద్ధంగా ఉంటారు. కొత్త విషయాలు తెలుసుకోవడం, అన్వేషణ చేయడం మీకు నిత్యకృత్యం అయిపోతుంది. అయితే మీ తెలివితేటలను చూపించే మరో ముఖ్య అంశం మీ భావోద్వేగాలను నియంత్రించగలగడమే. మీరు ఎప్పుడూ చల్లగా, సమర్థవంతంగా వ్యవహరిస్తారు. మీరు ఎప్పుడూ జ్ఞానాన్ని పంచుకోవడానికి ఆసక్తి చూపుతారు. మీకు తెలిసిన విషయాలు ఇతరులతో పంచుకోవడం ద్వారా మీ సామర్థ్యాన్ని పెంపొందించుకుంటారు. మీరు ఆత్మపరిశీలన చేయడం ఔత్సాహికంగా ఉంటారు. మీరు మీ బలాలు, బలహీనతలను అర్థం చేసుకోవడం ద్వారా మరింత మెరుగుపరుచుకుంటారు. ఇతరులను ప్రేరేపించగలగడం కూడా ఒక సంకేతం. మీరు మీ పరిసరాలతో సానుకూలంగా మెలగడం ద్వారా వారికి ఉత్తేజన ఇవ్వగలుగుతారు. మీరు ఎప్పుడూ సృజనాత్మక ఆలోచనలు చేస్తారు. విభిన్న దృక్కోణాలు అన్వేషించడం ద్వారా మీ తెలివితేటలు మెరుగుపరుచుకుంటారు. మీరు ఎప్పుడూ పరిసరాలను పరిశీలించడం, అవగాహన చేసుకోవడం చేస్తారు. ఈ విశ్లేషణాత్మక జ్ఞానం మీ ప్రతిభను వెలికి తీస్తుంది. మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండడం, సానుకూలంగా ఆలోచించడం ద్వారా మీ తెలివితేటలను పెంచుకుంటారు. ఈ సంకేతాలు మీలో ఉండి ఉంటే మీరు నిజంగా అనుకున్న దానికంటే ఎక్కువ తెలివితేటలు కలిగి ఉన్నారని అనుకోవచ్చు.